Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. అనంతపురంలో ఇంకా ఎన్నికలు మూడు నెలలున్నాయి ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగడానికి. అయితే అనంతపురంలో మాత్రం ఎన్నికలు ముందే వచ్చేలా రాజకీయ నాయకుల వికృత క్రీడలు మొదలుపెట్టారు. అప్పుడే ఈ అనంతపురంలో నిస్వార్థంగా సేవ చేస్తూ అవినీతి అక్రమాలకు దూరంగా ఉంటూ మాకు అప్పచెప్పినటువంటి బాధ్యతని అద్భుతంగా చేస్తూ ఈరోజు అనంతపురం అర్బన్ బ్యాంక్ అనే ఈ బ్యాంకుని రాష్ట్రంలోనే ఒక గొప్ప బ్యాంకుగా తీర్చిదిద్దినటువంటి అవకాశం మాకు ఈ అనంతపురం ప్రజలు, ఖాతాదారులు ఇచ్చారు. అయితే ఈ పాలకవర్గం మీద బురద జల్లాలా, ఈ పాలకవర్గంలో యువకులున్నారు, పోరాట యోధులున్నారు, సమాజ సేవకులున్నారు, వీరిని ఏ విధంగానైనా కూడా ప్రజల్లో బ్లేమ్ చేయాలని తలంచినటువంటి కొద్దిమంది రాజకీయ నాయకులు తమ వికృత క్రీడని మా మీద స్టార్ట్ చేశారు. దీనికి భయపడే ప్రసక్తే లేదు. మేమంతా కూడా మేము చేసిన అభివృద్ధిని ఘంటాపథంగా చెప్పగలుగుతాం. మీకు చేతనైతే, మీకు దమ్ముంటే మేము ఒక్క రూపాయి అవినీతి చేశామని చూపించగలిగితే మమ్మల్ని కాలరు పట్టుకొని నిలదీసే అవకాశం కూడా మా పాలకవర్గం మీకు ఇస్తోంది. ఇకనైనా మీ వికృత క్రీడలు ఆపండి, మీ అసూయ పగలు ఆపండి. ఇది ప్రజల బ్యాంక్, సామాన్యుల బ్యాంక్. అనేక మంది పేద ప్రజలకు దాదాపు ఇరవై రెండు వేల కుటుంబాలకు సహాయం చేయగలిగినటువంటి బ్యాంక్ ఇది. మళ్ళీ ఇరవై రెండు వేల కుటుంబాలకు సహాయం చేస్తే ఏ ఒక్కరైనా ఒక్క రూపాయి మాతో లంచం ఇప్పించుకున్నారని చెప్పారా? గత ఐదు సంవత్సరాల్లో కానీ, ఇప్పుడు మేము వచ్చినటువంటి ఈ ఒక్క సంవత్సరంలో కానీ, లేదా ఒక్క రూపాయి అవినీతి జరిగిందని నిరూపించగలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ధైర్యంగా చెప్పగలుగుతాం, నీతి నిజాయితీకి మారుపేరు ఈ అనంతపురం అర్బన్ బ్యాంక్ పాలకవర్గం. ఈ మురళి, JL మురళి చైర్మన్గా, మా పాలకవర్గ సభ్యులుగా మా మిత్రులంతా కూడా ఉన్నంతకాలం ప్రతి పైసాకు కూడా బాధ్యత వహిస్తాం అని కూడా ఘంటాపథంగా చెప్తున్నాం. ఇక ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినటువంటి విషయం ఏంటంటే, నిన్నటి రోజు ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక కథనం, వార్తా కథనం వచ్చింది. అది అనేకమైనటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, మీడియా గ్రూపుల్లో దాన్ని అంతా కూడా పంపించారు. పంపించి ఈ పాలకవర్గం పైన బురద జల్లాలా అనుకున్నారు. అయితే వారందరికీ తెలియనటువంటి నగ్న సత్యం ఏంటి అంటే, ఆ రోజుల్లో ఇచ్చినటువంటి లోను ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండో తేదీ, రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జనవరి ముప్పైవ తారీఖున లోన్ చేయబడింది. ఈ లోన్ చేయబడితే ఈ లోన్ ఇచ్చినప్పటికీ పాలకవర్గం లేదు, అప్పటికి ఎన్నికలు కూడా జరగలే. మేము వచ్చింది నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు కౌంటింగ్ జరిగితే ఆ రోజు మేము గెలిచాం. ఇరవై తొమ్మిదవ తారీఖు ప్రమాణ స్వీకారం చేశాం నవంబర్ నెలలో. మరి మేము లేకపోయినా కూడా నవంబర్ నెలలో మేము ఎన్నికైతే జనవరి నెలలో ముప్పైవ తారీఖు ఇచ్చిన రుణానికి మాకు అంటగడుతున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి. మేము రాజకీయ నాయకులమంటూ వికృత క్రీడలు చేస్తున్నటువంటి ఈ నాయకులు ఈ నీతి నిజాయితీగా అభివృద్ధి చేస్తున్నటువంటి ఈ పాలక వర్గానికి ఏ విధంగా భయపడుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా మీకు ఇవ్వదలిచా. ఈ లోను రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జనవరి ముప్పై ఒక తారీఖున ఈ లోన్ శాంక్షన్ అయితే అప్పట్లో చంద్రశేఖర్ అనే వ్యక్తి మేనేజర్గా రామ్నగర్ బ్రాంచ్లో ఉండేవాడు. అప్పుడు పాలకవర్గం లేదు, అప్పట్లో ఎన్నికలు జరగలే ఇంకా. ఆ పరిస్థితుల్లో అతను ఒక మార్టిగేజ్ని పెట్టుకొని ఒక రుణాన్ని ఇవ్వడం జరిగింది. ఆ మార్టిగేజ్ కూడా శక్షావళి అనే అతని యొక్క ఇంటిని మార్టిగేజ్ చేశారు. మార్టిగేజ్ ఇది రిజిస్టర్ ఆఫీస్లో చేయబడి ఉంది. నాలుగు లక్షల రూపాయలకు మార్టిగేజ్ చేశారు ఈ ఇంటిని. ఇది లాంగ్ టర్మ్ లోన్గా కాకుండా వ్యాపార లోన్గా ఇవ్వడం వలన ఒకటే వ్యక్తికి నాలుగు లక్షలు ఇవ్వలేరు కాబట్టి ఈ నాలుగు లక్షల రూపాయలు ఇంటిని తనఖా పెట్టుకుని బ్యాంకు పేరు మీద నలుగురు పేరు మీద రుణాలు ఇచ్చారు ఆ ఓనర్ కోరిక మేరకు. ఆ నలుగురు ఎవరెవరంటే, ఒకటి ఓనర్ పేరు శక్షావళి, అతని కుమారుని పేరు కూడా శక్షావళి, వారి ఇంటి పక్కన ఉన్నటువంటి మహేష్ అనే ఇంకొక వ్యక్తి, ఇంకొక వ్యక్తి వాళ్ళ ఇంటి పక్కనే ఉన్నటువంటి మహమ్మద్ రఫీక్ అనే వ్యక్తి. ఈ నలుగురు పేర్ల మీద ఒక్కొక్కరి పేరు మీద లక్ష లక్ష రూపాయలు రుణాన్ని ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు లోన్లకు కలిసి ఒక ఇంటిని తమ పత్రాలను పెట్టి షూరిటీగా పెట్టి ఈ నాలుగు లోన్లను ఇప్పించడం జరిగింది. మరి ఇక్కడ ఏదైనా పత్రాలు దొంగ పత్రాలు దొంగ ఇదో జరిగిందన్నారు. మరి ఎక్కడ జరిగింది దొంగ పత్రాలు దొంగ ఇది? పోనీ ఆ సమయంలో మేము లేమే, మా పాలకవర్గమే లేదే, మరి ఏది విధంగా మా మీద ఈ నిందను మోపుతారు? సరే, దీంట్లో ఏం జరిగిందంటే ఈ నాలుగు లోన్లు ఇస్తే శాంక్షన్ చేస్తే ఈ నాలుగు లోన్లలో రెండు లోన్లను బాగా కట్టగలిగారు, క్లియర్ చేశారు. క్లియర్ చేస్తే ఇక రెండు లోన్లు పెండింగ్ ఉండిపోయినాయి. ఆ రెండు లోన్లని నేను చంద్ర ఎన్నికైన తర్వాత చైర్మన్గా వచ్చిన తర్వాత ప్రతి నాలుగు నెలల నుంచి ఆరు నెలల లోపు బ్రాంచ్ మేనేజర్లను, బ్యాంకులో పనిచేసే సిబ్బందిని ఎప్పటికప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తూ వెళ్తూ ఉంటానన్నమాట. ఇలా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఈ చివర కూర్చున్నటువంటి మంజునాథ్ అనే వ్యక్తిని రామ్నగర్ బ్రాంచ్కు మేనేజర్గా వేసే ఆ అబ్బాయిని, అక్కడ పనిచేస్తున్నటువంటి చంద్రశేఖర్ అనే అబ్బాయిని ఇక్కడికి వేసా. ఈ అబ్బాయి గతంలో హిందూపూర్లో మేనేజర్గా పనిచేశాడు. ఈ అబ్బాయి దినచర్యలో భాగంగా ఎవరెవరైతే లోను సక్రమంగా కట్టలేదో వారికి తీసుకొని ఫోన్లు చేయడం మొదలుపెట్టాడు. మో ఫోన్లు చేసినప్పుడు ఈ రఫీక్ అనే వ్యక్తికి కూడా నువ్వు లోన్ సరిగా కట్టలేదు, వచ్చి వెంటనే కట్టకపోతే మా సిబ్బంది అంతా కూడా మీ దగ్గరికి వస్తాము, మీరు లోన్ వెంటనే చెల్లించాలా అని మా వ్యక్తి అడగగా, ఎవరైతే ఆ ఇంటి ఓనర్, ఎవరైతే మనకు పూచీకత్తు పెట్టినారో ఆ ఇంటి ఓనర్కి ఎవరైతే లోన్ తీసుకున్నారో ఈ వ్యక్తికి సరిపోక పోవడం వలన అతను వచ్చి నేను లోనే తీసుకోలేదు అని మేనేజర్కి చెప్పినప్పుడు మేనేజర్ రా ఇక్కడికి అని చెప్పి అతని యొక్క ఫైల్ని ముందర పెట్టాడు. ఆ ఫైల్లో ఈ ఫోటోలో ఎవరున్నారు అన్నాం. నేనే ఉన్నా, నాదే సార్ ఫోటో అన్నాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆధార్ కార్డు ఎవరిది అని అడిగారు. నాదే అని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ లోన్ ఇది ఎవరు చేశారు అన్నారు. మేమే చేశామని చెప్పారు. ఈ పాన్ కార్డు ఎవరిచ్చారు అని అడిగాం. పాన్ కార్డుతో సహా మేమే ఇచ్చాము అని చెప్పారు. అయితే అన్నీ ఆయన ఉంటే రుణాన్ని మాత్రం ఎవరైతే లీజుకు తీసుకున్నారో అతని షాప్ పనిచేసే షాప్ ఫోటోను కూడా మా దాంట్లో పెట్టారు. ఈరోజు వారి మధ్య గొడవల్లో
ఈయన ఈయన రఫీక్ ఆయన ఫోటో కూడా ఆయనదే ఉంది.
రఫీక్ అనే ఆయన ఈయన ఈయందే ఉంది. ఇన్ని చేస్తే సరే వెంటనే మా మేనేజర్ నాకు కాల్ చేస్తే వాళ్ళని పిలిపించా. పిలిపించిన తర్వాత నీకు తప్పు జరిగింది అని అంటే వెంటనే వెళ్ళి మా బ్యాంకు ఉద్యోగి మీద ఎవరైతే మాకు షూరిటీ పెట్టినారో ఇద్దరి మీద నువ్వు పోయి కంప్లైంట్ ఇవ్వు అని చెప్పింది కూడా నేనే. నేనే కంప్లైంట్ ఇవ్వు అని చెప్పా. ఆ అబ్బాయి అనంతపురం నగర డిఎస్పి గారికి కంప్లైంట్ చేశాడు. చేస్తే అది రామ్నగర్ బ్రాంచ్కు సంబంధించింది కాబట్టి ఆ విషయాన్ని ఫోర్త్ టౌన్ పోలీసులు పరిశీలించడం జరిగింది. మరి ఇక్కడ ఎక్కడ తప్పు జరిగిందో నాకు అర్థం కావడంలే.
బ్యాంకు ప్రాసెస్ సక్రమంగా ఉంది. అయితే ఇందులో సంతకాలు నావి కాదు అని రఫీక్ అంటున్నాడు. మరి రఫీక్ ఫోటోలు ఉన్నాయి, రఫీక్ ఆధార్ కార్డు ఉంది, రఫీక్ పనిచేసే షాప్ ఫోటోలు ఉన్నాయి, రఫీక్ యొక్క పాన్ కార్డు ఉంది. మరి ఇవన్నీ ఏ విధంగా వచ్చాయో మాకు అర్థం కాలే. సరే, చివరికి బ్యాంకుకు కావాల్సిందేంటి? వారు తీసుకున్న రుణం చెల్లించాలా. వెంటనే వారి మీద పన్నాం. రుణాన్ని ఇరవై తొమ్మిదో తారీఖు ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై మూడు ఈ రుణాన్ని క్లియర్ కూడా చేశారు.
అంటే వన్ ల్యాక్.
వన్ ల్యాక్ క్లోజ్ కూడా చేశారు. దీనివల్ల ఎవరికి ఇబ్బంది లేదు, క్లోజ్ కూడా చేశారు. ఇంటిని మార్టిగేజ్ చేసినటువంటి పేపర్లు పెట్టారు. ఈ నాలుగు లోన్లు క్లోజ్ చేస్తేనే కదా బ్యాంకు మార్టిగేజ్ రిలీజ్ చేసేది. ఇది కూడా
అప్పుడు ఎవరు సంతకం చేసి రిలీజ్ రిలీజ్ చేసుకున్నారు?
ఓనరే. ఓనర్ ఇప్పుడు కూడా ఓనర్ని పిలిపిస్తాం మీ ముందుకి. ఓనర్ నేనే పెట్టుకున్నాం సార్, మేమే. మార్టిగేజ్ లోను పెట్టినప్పుడు మార్టిగేజ్ ఇస్తే ఒకరి పేరు మీదే ఇస్తారు. మేము పాలకవర్గం లేని సమయంలో కాబట్టి ఇది రెండు వేల ఇరవై రెండు జనవరి ముప్పైవ తారీఖుకి పాలకవర్గం లేదు, ఎన్నికలు జరగలేదు. మేము వచ్చింది నవంబర్లో, నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు. అయితే మన ఉత్సాహం, ఎన్నికలు తరుముకొస్తున్నాయి, మన రాజకీయ నాయకుల వికృత క్రీడలు స్టార్ట్ అయ్యాయి. నిజాయితీగా పనిచేసే మా మీద దీన్ని, ఈ వికృత క్రీడల్ని మా మీద చేస్తే, బురద జల్లితే ఇది సమంజసమా? మేం చెప్తున్నాం, రెండు వేల పదహైదు జూలై ఇరవై ఏడున నేను మొదటిసారి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండు వేల ఇరవై జూలై ఇరవై ఐదో తారీఖుకి నా యొక్క పదవీ కాలం పూర్తి అయిపోయింది. అప్పటి నుంచి ఎన్నికలు జరగలే. ఎన్నికలు జరిగిండేది మేలో, ఇరవై రెండు మేలో. ఇక ఎన్నికల కౌంటింగ్ జరిగిండేది నవంబర్ ఇరవై ఏడవ తారీఖు, మేము ఇరవై ఎనిమిదవ తారీఖు. మేము ప్రమాణం చేసి స్వీకారం చేసింది ఇరవై ఎనిమిదో తారీఖు. మరి ఇంత జరిగినప్పుడు జనవరిలో జరిగినటువంటి పాలకవర్గం లేని సమయంలో జరిగినటువంటి విషయాలను కూడా తెచ్చి మా మీద బురద జల్లి చల్లడం సమంజసమా? ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా కోరుతున్నా. ఇంకా అదేవిధంగా ఆ యూట్యూబ్ ఛానల్లో కొన్ని వార్తలు పెట్టారు. ఏం పెట్టారంటే తప్పుడు పత్రాలు పెట్టారు. ఒరిజినల్ పత్రాలు ఒరిజినల్ దానికే రుణాలు ఇవ్వలేని పరిస్థితుల్లో బ్యాంకులు ఉన్నాయి ఈరోజు. డిపాజిట్లు తగ్గిపోయి తప్పుడు పత్రాలకు రుణాలు ఇచ్చే పరిస్థితి ఉందా? మరి గత ఐదు సంవత్సరాల కాలంలో మేము చేసినటువంటి ఆ పీరియడ్కి ఐదు సంవత్సరాల కాలాన్ని అణువు అణువు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఇచ్చారు. ఒక్క రూపాయి అవినీతి చేసినా నన్ను చొక్కా పట్టుకొని నిలబడే నిలబెట్టేవాళ్ళు. మరి వారి చేత కాలే, ఒక్క పైసా అవినీతిని నిరూపించలేకపోయినారు. మా ప్రభుత్వం ఉండి అప్పుడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ప్రభుత్వం కానీ మాదున్నప్పుడు, పాలకవర్గం కూడా నాకు సంబంధించిన వాళ్ళు ఉన్నప్పుడు కూడా మేము అవినీతి చేయలేదు అని అన్నప్పుడు, కేవలం ఇంకా ఒక సంవత్సరం అవుతుంది మేము వచ్చి, క్వశ్చనే లేదు. చెప్తున్నా, ఇప్పుడుకి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్క రూపాయి అవినీతి జరిగిన, ఒక్క తప్పుడు రుణం ఇచ్చినా నన్ను కాలర్ పట్టుకొని నిలదీయాల్సిందిగా అనంతపురం ప్రజలను, ఈ బ్యాంకు ఖాతాదారులను, రుణగ్రస్తులను, డిపాజిట్దారులను వేడుకుంటున్నా. ఎందుకంటే ఈ బ్యాంకు మీ అనేది ఒక సామాన్యుల బ్యాంక్. ఇది పేద ప్రజలకు. ఈ అనంతపురం పట్టణంలో ఎంతోమంది పేదలు, ముస్లింలు, బడుగు బలహీన వర్గాలు, దళితులు నివసిస్తున్నారు. ఇది పేదలకు ఇరవై రెండు వేల కుటుంబాలకు రుణాలు ఇచ్చినటువంటి బ్యాంక్ ఇది మా పీరియడ్లో. మరి మీ రాజకీయ వికృత క్రీడలు ఈ బ్యాంకు మీద చేయొద్దండి. నిజంగా మీకు మురళి అనేవాడు సరిపోకపోతే మురళి మీద ఇంకా ఏవైనా నెపాలు పెట్టండి, కానీ ఈ బ్యాంకుని మాత్రం పేద ప్రజలకు ఉపయోగపడే బ్యాంక్, పది మందికి ఉపయోగపడే బ్యాంకుని మీరు దీనిపైన మీ ఆటలను కొనసాగించద్దండి అని రాజకీయ నాయకుల్ని రెండు చేతులెత్తి వేడుకుంటూ, మేము లేని సమయంలోనే జరిగినటువంటి, పాలకవర్గం లేని సమయంలో ఇచ్చినటువంటి లోన్ పైనే ఇంత సృష్టించారంటే మీరు మమ్మల్ని ఏమైనా చేయగలరు. ఎందుకంటే మీరంతా పెద్దవాళ్ళు, మాకంత శక్తి లేదు. మేము మాకు దేవుడిచ్చిన శక్తి ఒకటే, నీతి, నిజాయితీ, నిబద్ధతతో పనిచేయడం. మా మీద ఏదైతే ప్రజలు విశ్వాసం ఉంచారో దాన్ని నిలబెట్టుకోవడం కోసం మేం పనిచేస్తాం ఈ బ్యాంకులో.
మా ప్రాణాలైనా ఇస్తాం కానీ తప్పుడు పనులకు మాత్రం మేము ఎటువంటి పరిస్థితుల్లో చోటునివ్వమని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి చెప్తున్నా మీడియా మిత్రులందరికీ, ఏవైనా గాసిప్స్ ఊహాగానాలు వస్తే ఒక్కసారి క్లారిటీ తీసుకోండి. మురళీ పైన ప్రత్యేకంగా రాసినా పర్లేదు కానీ ఇలాంటి బడుగు బలహీన వర్గాలకు, దళితులకు, నిరుపేదలకు ఉపయోగపడే బ్యాంకు పైన మనం ఏదైనా మచ్చ మోపితే అనేక మంది పేద కుటుంబాలకు మనం మోసం చేసినట్టయితుందని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి తెలియజేస్తున్నా, ఏ చిన్న తప్పు జరిగినా మా పీరియడ్లో దానికి మేమే బాధ్యత వహిస్తాం. మమ్మల్ని కాలర్ పట్టుకొని నిలదీయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుకు కోరుకుంటూ ప్రత్యేకంగా ఈ రాజకీయ నాయకులకు మీ యొక్క ఆటలు ఈ బ్యాంకు మీద చేయొద్దండి, మా మీద మీ రాజకీయాలు బయట చేయండి, దానికి మేము సదా సిద్ధంగా స్వీకరిస్తాం. మా మీద ఎన్ని బురద చల్లినా, ఎలాంటి నెపాలు మోసినా మేము మిమ్మల్ని ఎదుర్కొనే ధైర్యం, ఆ స్థైర్యం మాకున్నప్పటికీ మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీతో మేము పోటీ పడలేం. ఇట్లాంటి విషయాల్లో బ్యాంకు మీద మాత్రం మీరు ఇట్లాంటి నెపాలు మోపద్దని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ, మీరు మురళీకి మోసం చేసినట్టు కాదు, ఈ బ్యాంకు పైన నెపం మోపితే ఈ బ్యాంకుతో రుణం పొందే, ఈ బ్యాంకుతో లబ్ధి పొందే పేద ప్రజలకు, సామాన్య ప్రజలకు మీరు మోసం చేసినట్టని మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you.